పాకిస్తాన్కు ఐసీసీ వార్నింగ్, వరల్డ్ కప్ నుంచి తప్పుకుంటే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించిన ICC. T twenty world cup నుంచి బంగ్లాదేశ్ను తప్పించడంలో పాకిస్తాన్ బోర్డు చైర్మన్ మోసిన్ నఖ్వీ చేసిన వ్యాఖ్యలపై ఐసీసీ అసంతృప్తిగా ఉన్నట్లు తెలుస్తోంది. ఈ విషయంలో ఐసీసీ పక్షపాత నిర్ణయాలు తీసుకుంటుందని పీసీబీ చీఫ్ నఖ్వీ ఐసీసీపై తీవ్ర ఆరోపణలు చేశారు. అయితే టోర్నీ నుంచి బంగ్లాను తప్పించడంతో పాకిస్తాన్ కూడా ఈ వరల్డ్ కప్ నుంచి బాయ్కాట్ చేయాలని ఆలోచిస్తున్న వార్తలు వస్తున్నాయి. ఒకవేళ పాకిస్తాన్ కనుక ఆ నిర్ణయం తీసుకుంటే ఐసీసీ దీనిని అత్యంత సీరియస్గా తీసుకుందని సమాచారం. అందుకు పాకిస్తాన్పై కఠినమైన ఆంక్షలు విధించే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ఒకవేళ పాకిస్తాన్ టోర్నీ నుంచి నిష్క్రమిస్తే ఐసీసీ తీసుకోబోయే కఠినమైన ఆంక్షలు ఏవని ఒకసారి ఆలోచిస్తే ఇవి అత్యంత కఠినంగా ఉంటాయనేసి తెలుస్తుంది. ఈ ప్రపంచ కప్లో పాకిస్తాన్ పాల్గొనకుండా నిర్ణయం తీసుకుంటే ఆ జట్టుపై ఆ జట్టు ఇతర దేశాలతో ఆడే ద్వైపాక్షిక సిరీస్లను రద్దు చేయాలన్న ఆలోచనలో ఐసీసీ ఉన్నట్లు తెలుస్తుంది. అంతేకాకుండా తమ దేశవాళీ టోర్నమెంట్ పాకిస్తాన్ సూపర్ లీగ్లో ఆడేందుకు ఫారిన్ ఆటగాళ్లకు ఎన్ఓసి కూడా ఇచ్చేందుకు ఐసీసీ నిరా నిరాకరిస్తుందట. వీటితో పాటు ప్రతిష్టాత్మకంగా ఆసియా కప్ టోర్నమెంట్లో పాల్గొనకుండా పాకిస్తాన్ను బహిష్కరించేందుకు కూడా ఐసీసీ సిద్ధమైందని క్రీడా వర్గాల సమాచారం. ఒకవేళ పాకిస్తాన్ టీ ట్వంటీ ప్రపంచ కప్లో ఆడేందుకు నిరాకరిస్తే కఠిన చర్యలు ఎదుర్కోవాల్సి ఉంటుందనేసి ఐసీసీ పాకిస్తాన్ బోర్డును హెచ్చరిస్తుంది. అంతర్జాతీయ స్థాయిలో ఏ జట్టుతో వాళ్లకు ద్వైపాక్షిక సిరీస్లు ఉండవు. వాళ్ళు వాళ్ళ డొమెస్టిక్ లీగ్ పిఎస్ఎల్లో ఆడేందుకు ఫారిన్ ప్లేయర్లకు అనుమతించ అనుమతించమని, అలాగే ఐసా ఆసియా కప్ నుంచి కూడా పాకిస్తాన్ జట్టును తొలగిస్తామని పి ఐసీసీ అధికారి చెప్పినట్లు జాతీయ మీడియా పలు కథనాలను ప్రచురితం చేసింది. పాకిస్తాన్ ప్రపంచ కప్ నుంచి తప్పుకున్నట్లయితే ఐసీసీ ఆంక్షలు విధించడం పక్కా అని తెలుస్తుంది. అయితే దీనివల్ల పీసీబీ ఆర్థికంగా భారీగా నష్టపోతుంది. ఇంటర్నేషనల్ లెవెల్ ద్వైపాక్షిక సిరీస్లు లేకపోతే బోర్డు ఆదాయానికి గట్టిగా ఎదురుదెబ్బ తగులుతుంది. అలాగే పిఎస్బిలో ఫారిన్ పిఎస్ఎల్లో ఫారిన్ క్రికెటర్ లేకపోతే టోర్నీకి కలతప్పుతుంది. అంతేకాకుండా స్పాన్సర్షిప్లో ఉండవు, బ్రాడ్కాస్ట్ డీల్స్ కూడా ఉండవు. దేశంలో ఉన్న స్టేడియాలు మెయింటెనెన్స్ కూడా భారంగా మారుతుంది. దీంతో పీసీ పీసీబీకి భారీ ఆర్థిక నష్టం ఎదురవుతుంది. ఇక అన్నిటికన్నా ముఖ్యంగా ఆసియా కప్ నుంచి బహిష్కరణ ఎదుర్కోవాల్సి వస్తుంది. ప్రస్తుతం ఆసియా కప్లో భారత్ తర్వాత అంతటి బలమైన జట్టు పాకిస్తానే. ఇందులో భారత్, పాక్తో పాటు శ్రీలంక, బంగ్లాదేశ్, యుఏఈ, ఒమన్, ఆఫ్ఘనిస్తాన్, హాంకాంగ్ జట్లు ఆడుతున్నాయి. వీటితో పాటు ఐసీసీ నుంచి వచ్చే ఆదాయం కూడా పాక్ పీసీబీ పాకిస్తాన్ క్రికెట్ బోర్డు కూడా కోల్పోతుంది. అయితే Pakistan I C C T twenty world cup నుంచి నిష్క్రమించే సాహసం చేస్తుందా అంటే చేయబోదని ఆన్సర్ వస్తుంది. ఇంతకీ భారీ ఇంతటి భారీ నష్టాలు ఎదుర్కోవాల్సి వచ్చే ప్రమాదం ఉండడంతో టోర్నీ నుంచి తప్పుకునే సాహసం పాకిస్తాన్ చేయబోదని విశ్లేషకులు చెప్తున్నారు. ప్రస్తుతానికి టోర్నీని బహిష్కరించే ఆలోచనలో తాము ఉన్నట్లు, దీనిపైన తుది నిర్ణయం తమ ప్రభుత్వం అందే అనేసి నఖ్వీ చెప్పారు.
బంగ్లాదేశ్ను టోర్నీ నుంచి తప్పించినట్లు ఐసీసీ ప్రకటించిన తర్వాత నఖ్వీ శనివారం సాయంత్రం మీడియాతో మాట్లాడారు. ఈ విషయంలో బంగ్లాదేశ్కు ఐసీసీ అన్యాయం చేసిందని అన్నారు. భారత్ పాకిస్తాన్ మ్యాచ్లకు అనుసరిస్తున్న హైబ్రిడ్ మోడల్ విధానాన్నే బంగ్లాదేశ్ మ్యాచ్లకు కూడా ఫాలో అవ్వాల్సిందని అభిప్రాయపడ్డారు. ఐసీసీకి బంగ్లాదేశ్ బోర్డు అతిపెద్ద బా ఐసీసీకి బంగ్లాదేశ్ బోర్డు అతిపెద్ద వాటాదారు అని, ఆ జట్టుకు అన్యాయం జరిగిందనేసి నఖ్వీ పేర్కొన్నారు. అయితే వరల్డ్ కప్లో పాల్గొనాలన్న దానిపై తుది నిర్ణయం మా ప్రభుత్వానిదేనని, మా ప్రధాని ప్రస్తుతం విదేశాల్లో ఉన్నారు, ఆయన స్వదేశానికి తిరిగి వచ్చాక దీనిపై ఓ నిర్ణయం తీసుకుంటాం, మేం మా ప్రభుత్వం నిర్ణయానికి కట్టుబడి ఉంటాం, ఐసీసీ కాదు అనేసి నఖ్వీ మీడియా ముందు తెలిపారు. అయితే దీనిపై పెద్ద ఎత్తున చర్చకు తెరదీసింది. పాకిస్తాన్ కూడా బంగ్లాదేశ్ దారిలోనే ఐసీసీని ఐసీసీ టీ ట్వంటీ వరల్డ్ కప్ను నిష్క్రమిస్తుందనేసి ఇది జాతి ఇది ప్రపంచవ్యాప్తంగా పెద్ద చర్చకు లేవనెత్తారు. బంగ్లాదేశ్లో అసలు ఎందుకు ఈ వివాదం రేగుతుంది అంటే, బంగ్లాదేశ్లో హిందువులపై జరిగిన దాడుల నేపథ్యంలో ఆ దేశ ఆటగాడు Mushfiqur Rahman two thousand two thousand twenty six I P L సీజన్లో ఆడకుండా వేటు పడింది. బీసీసీఐ సూచనతో అతన్ని కేకేఆర్ ఫ్రాంచైజీ తమ జట్టు నుంచి తొలగించింది. దీంతో భద్రతా కారణాలు సాగ్గా చూపిస్తూ భారత్లో వరల్డ్ కప్ ఆడేందుకు నిరాకరించింది. తమ మ్యాచ్లను శ్రీలంకలో నిర్వహించాలని ఐసీసీకి బంగ్లాదేశ్ బోర్డు విజ్ఞప్తి చేసింది. అయితే బంగ్లాదేశ్ విజ్ఞప్తిని ఐసీసీ తిరస్కరించింది. బంగ్లాను టోర్నీ నుంచి బహిష్కరించి ఆ స్థానంలో స్కాట్లాండ్కు అవకాశం కల్పించింది ఐసీసీ. దీంతో బంగ్లాదేశ్ టోర్నీ నుంచి నిష్క్రమించినట్టయింది. ఇది నిష్క్రమించడమే కాకుండా బంగ్లాదేశ్ ఆర్థికంగా కూడా బంగ్లాదేశ్ బోర్డు రెండు వందల అరవై కోట్ల వరకు భారీ ఆదాయాన్ని కోల్పోవాల్సి వస్తుంది.